నేను చేసేది ఒకటే, వెనక ఆ చెత్త ఆ చెదారాన్ని నేను వైపు మళ్ళా తిరిగి చూడట్లా. కుక్కలు మరుగుతుంటే నేను వెనక్కి తిరిగి చూడట్లా. మరుగుతుంటే కుక్కలో మరగవా? మరుగుతే మరగవా? కొండను చూసి కుక్కలన్నీ ఏం చేస్తాయంట? బౌ అని అరుస్తుంటాయి. పని బాటలేదు వాటికి. అంటే కొండ కదిలిద్దా? ఇప్పుడు రావట్లేదు కానీ పెద్దగా చిన్నప్పుడు ఏనుగులు వచ్చాయి. ఏనుగులు ఆడిపించుకుంటూ వచ్చేవాడు ఏనుగులోడు. వస్తే మా ఊర్లో కుక్కలన్నీ ఎగపడతా ఉండేవి. అది ఏమాత్రం స్పీడ్ కూడా చేయదు, ఎందుకంటే దర్జాగా ఎలా నడుస్తూ ఉంటుంది ఏనుగా, దర్జాగా నడుస్తూ ఉంటుంది తొండం వేసుకొని. ఒకవేళ దగ్గరకు వచ్చి, దగ్గరికి రావు కుక్క, దగ్గరకు వచ్చిందో కాలేసిందో గుడ్లు ఇంతలో బయటకు వస్తాయి. దూరం ఉండి మరుగుతుంటాయి కొన్ని కుక్కలు, నీ మీద కూడా మరుగుతాయి కొన్ని, నీ మీద కూడా మరుగుతాయి కొన్ని కుక్కలు. వాటినెందుకు లెక్క చేయాలి? నీ పిలుపు ఏమిటో, నీ దర్శనమేమిటో, నువ్వు దేని కొరకు క్రీస్తు చేత పట్టబడ్డావో, ఏ ఉద్దేశము చేత దేవుడు నిన్ను రక్షించాడో దాని కొరకు కష్టపడు. ఆ బహుమానం పొందడానికి పరిగెత్తుతున్నాను, నిన్ను ఒకటి చేయించున్నాను, వెనక్కి తిరిగి చూడను అన్నాడు. వెనుక్కున్నటువంటి వాటి వైపు చూడను అంటే నేను వెను తిరగను. నా భక్తిలో, నా నీతిలో నేను ఏది నా ప్రభు చేత నేను ఎందుకు పట్టబడ్డానో దాని కొరకు పరిగెత్తున్నాను అన్నాడు. వెనక్కి తిరిగి చూసావో బ్రతుకైపోయినట్టే. నువ్వు చేయవలసింది ఒకటే, నీ గురి యొద్దకు పరిగెత్తు, నీ గురి యొద్దకు పరిగెత్తు. హల్లెలూయా. ఇప్పుడు లోతు భార్య అమ్మగారు మాయ్ జాగ్రత్తగా రా, ఏ నిన్నే, ఆ పేరు కూడా రాయలే బైబిల్లో. లోతుకు డౌటే, ఎవడు భార్య సంగతి అడిగి తెలీదా? వెనక్కి తిరిగి చూసి దాని సంగతి తెలుసు. ఏంది బిత్తర సూపులు చూడమాకవే ముందుకురా అంటాడు. ఇది బిత్తర సూపులు చూసే మనిషి. ఒక్కొక్కరు నడిచినట్టే ఉంటారు, సైకిల్ చేస్తుంటారు పక్కనోడికి. ఇదొక చూపు, ఇదొక బ్యాచ్. ఆడికి తెలుసు పాపం. అంటే లోతు గారిని అంటలా నేను, లోతుకు తెలుసు ఈ భార్య సంగతి. ఏయ్ ఏం చూడకూడదాయా, ఆమె చూసిద్దామని భయం. ఏయ్ వస్తున్నావా, వస్తున్నావుగా, వస్తున్నాను లేపా అని దొంగదే.
దొంగదే. రక్షింపబడిన తర్వాత కూడా వెనక్కి తిరిగి చూసే చూపులు ఉన్నాయి. రక్షింపబడడానికైతే రక్షింపబడింది, ఆ నాశనకరమైన ఊబిలో నుంచి బయటికి రావడానికైతే రావడానికి వచ్చింది. కానీ మనసు అక్కడుంది, మనసంతటే ఉంది, చూపులన్నీ అటే ఉన్నాయి. మరులు కొలం పడుతుంటుంది, మరులు కొలం పడుతుంటుంది, చూస్తే మరులు కొలం పడుతుంటుంది. ఆలోచనలో, తలంపుల్లో వెనక్కి తిరిగి చూసిందేమోనని ఆ నీతిమంతుడు, ఏయ్ చూడమాక, ఏయ్ చూస్తావేమో చూడమాక, చూడలే నీకే నా ఇంటి భక్తి మాకు లేదా, పొద్దుగుకులు చెప్పాలా అనుమానపోడని, అనుమానపోడా, జాగ్రత్త చెప్పినా అనుమానపోడు అంటది. మేధావి అంటానే ఉంది. ఆయన ఏం చూస్తాడులే ముందు వెళ్తున్నాడని ఈయనకి తిరగనే తిరిగింది. తిరిగిన వెంటనే కదలటల్లా, చెప్పుల శబ్దం రావటల్లా. ఏయ్ వస్తున్నావా, పేరు లేదానా, ఊరు పేరు లేదానా, వస్తున్నావా? కదలట్లా. మాట్లాడవే, మాట్లాడట్లా. వెనక్కి వెనక్కి 4 అడుగులు వెనక్కేసి తాకాడు. ఉప్పు స్తంభమైంది. అబ్బా, నీ గురేటు నువ్వు చూసిందంటే అయిపోయావు, నీ జీవితాన్ని స్పాయిల్ చేసుకున్నావు అనుకొని కన్నీళ్ళు విడుచుకొని ఆ ఇద్దరు కూతుర్లను తీసుకుని వెళ్ళాడు ఆ నీతిమంతుడు. ఈ రోజున నీవు ఏదో ఆశించి వెనక్కి తిరిగి చూసేవారు కొందరైతే, ఎవరో ఏదో అంటున్నారని, ఇప్పుడు కుక్క మురిగిద్ది, ఛాయ్ అని వెళ్ళిపో, నువ్వు కూడా ఎదురు కౌ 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 అంటే ఓహో ఇది మా జాతి అనుకోదు, అనుకుంటుందా అనుకోదా? ఆడెవడో మెసేజ్ పెట్టాడంట, హాయ్ హాయ్ అని పెట్టాడు. మళ్ళీ నువ్వు హలో ఎవరు అని పెట్టాలా? అంత అవసరమా నీకు? ఇప్పుడు ఆడు హాయ్ అని పెడితే ఆడితో నీకెందుకు? సరే పెట్టావు, హలో ఎవరు అనుకున్నావు, తెలుసుకున్నావు. హలో నేనే, మీ ఇంటి దగ్గర దిగామే అన్నాడు. పేరేంటో అని పెట్టింది.
వాడు బయోడేటా మొత్తం పంపించాడు. పంపించి ఏమన్నాడంటే, నీకు ఇష్టమైతే ఫ్రెండ్ రిక్వెస్ట్ పెడుతున్నాను అన్నాడు. ముక్కు ముఖం వాడితో తెలియనటువంటి వాడితో ఫ్రెండ్ రిక్వెస్ట్ ఏంటి నాకు అర్థం కాదు. నువ్వెవడివి, నేనెవడరా, నువ్వు మగోడివి, నేను ఆడదాన్ని, నేను ఫ్రెండ్ రిక్వెస్ట్ ఏంటి? సరే పెట్టింది ఫ్రెండ్ రిక్వెస్ట్, ఓకే చేసుకుంది. వాడు హాయ్, అన్నం తిన్నావా, విశేషాలు ఏమిటి, వచ్చాడా మీ అయ్యగారు, పోయాడా, ఎన్ని గంటలకు వస్తాడు, ఎన్ని గంటలకు పోతాడు, నిన్నేంటి ఎర్రచీర కట్టుకున్నావు, నువ్వు చూస్తావని. కుక్కది. ఆ కుక్క మరుగుతుంటే కుక్క గవ్వు, అది గవ్వు అనగానే ఇది గవ్వు అంటుంది. ఇది ఒక బ్యాచ్. పళ్ళు రాలిపోతాయని పెట్టింది ఇంకొక బ్యాచ్. ఇది కుక్కే, ఇది సీరియస్ కుక్క. అసలు దాన్ని బ్లాక్ లిస్టులో పెట్టి పడేయి. ఈ చెత్తగోళంతా నీకెందుకు, లేదంటే మీ ఆయనకి ఇచ్చేసాయి. ఈ చెత్తకారి కుక్క రోడ్ల వెంబడి తిరిగే కుక్క ఏదో నాకు మెసేజ్ పెట్టింది చూడండి అని చెప్పు. భర్తకు పెట్టాడు అనుకో, అమ్మా చెల్లి, అమ్మా ఎవర్రా నా చెల్లి లాంటి దాన్ని చెప్పమ్మా, ఆహా హలో ఎవరు అంటాడు వీడు. వెంటనే వెంటనే ఏయ్ ఈ అమ్మాయి ఎవరు పొద్దులు ఫోన్ చేస్తుంది చూడవే అని వాళ్ళ ఆవిడకి ఇస్తే, ఎవతవే నువ్వు, నువ్వెవతవే అనింది అనుకోండి, దెబ్బకు పెట్టేసిద్దిగా. కుక్కలు మరుగుతాయి, నీ అందాన్ని చూసావు, నీ వయసును చూసావు, మరుగుతాయి. నువ్వు కూడా దానికి రిప్లై ఇవ్వాల్సిన అవసరం ఏంటి నాకు అర్థం కాదు. వాడికి రిప్లై ఇవ్వాల్సిన అవసరం ఏంటండి నాకు అర్థం కాదు. ముక్కు ముఖం తెలియని వాడితో ఫ్రెండ్ రిక్వెస్ట్ ఏంటి, నువ్వు ఓకే చేయటం ఏంటి నాకు అర్థం కావట్లేదు. దారిని పోయే రేగ్గంప ఎక్కడో తగిలించుకున్నారని పెద్దలు చెబుతుంటారు. అది దారిని పోయేదాన్ని నీకు తగిలించుకుంటావు, నీ సంసారానికి ముప్పు, నీ సాక్ష్యానికి ముప్పు, నీ జీవితానికి ముప్పు కదా. అందుకని అటువైపు చూడమాక, లోకం వైపు చూడమాక. నువ్వు దేవుని రక్తములో కడగబడిన బిడ్డవి. నీ మీద దేవునికి ఉన్నతమైన ప్రణాళికలు ఉన్నాయి. నీ ద్వారా అనేకులను రక్షించాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీకు దేవుడు ఉన్నతమైన బహుమానాలు ఇవ్వాలనుకుంటున్నాడు. ఆ వెనుకున్నటువంటి వాటి వైపు చూడకుండా దేవుని బహుమానం వైపు చూడాలి. నీవు చేయవలసింది ఒకటి, అది వెనక్కి తిరిగి చూడకుండా ముందుకే పరుగెత్తడం.